10 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఒకసారి ప్రతిపక్షంలో ఉన్నారు, అధికార పక్షంలో ఉన్నారు.
10 ఏళ్లలో మొట్టమొదటి 5 సంవత్సరాలు కూడా ప్రతిపక్షంలో ఉన్నాం. అప్పుడు కోడెల శివప్రసాదరావు గారు
నరసరావుపేట దీన్ని కార్పొరేట్ చేయడానికి మీరు ఏమైనా ప్రయత్నాలు చేశారా?
జనాల ప్రతిపాదన, ఏ ఏ గ్రామాలు విలీనం చేయాలి, ఏ ఏ గ్రామాలు మనం ఈ మున్సిపాలిటీలో కలపాలి.
సార్, కోటప్ప కొండని ఇంతకుముందు కోడెల గారు అభివృద్ధి చేశారని జనాలు బాగా చెప్పుకున్న పరిస్థితి ఉంది.
తప్పండి, నేను వచ్చిన తర్వాత దాదాపు 38 కోట్ల రూపాయలతో కోటప్పకొండను అభివృద్ధి చేశాను. నర్సరావుపేట నుంచి కోటప్పకొండకి డబుల్ రోడ్ వేశాం, దాదాపు 17 కోట్ల చిల్లరతో.
మెడికల్ కాలేజీ దాని గురించి ఏమైనా ఆలోచన చేశారా మీరు?
జేఎన్టీయూ కాలేజీ వచ్చిన తర్వాత కనీసం తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో, ఇది 2014 ఫిబ్రవరిలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ చేశారు. 14 నుంచి 19 వరకు కనీసం ఒక కాంపౌండ్ వాళ్ళు, ఒక బొచ్చ సిమెంట్ కూడా వేయలేదు తెలుగుదేశం.
నరసరావుపేట ప్రధాన రహదారులు ఉన్నాయి, ట్రాఫిక్ బాగా విపరీతంగా ఉంది. ఆ మల్లమ్మ సెంటర్ కానీ ఈ సెంటర్లో బాగా ఉండేది.
నేను ఫ్లైఓవర్కి ఆల్రెడీ ముఖ్యమంత్రి గారిని అడిగాం, ప్రపోజల్స్ పెట్టాం. కాకపోతే ఈ వ్యాపారస్తులందరూ ఫ్లైఓవర్ వేస్తే అంతా కూడా క్లోజ్ అయిపోతుంది సార్.
డ్రైనేజీ వ్యవస్థ కూడా చాలా అధ్వానంగా ఉంది. వర్షం పడితే వాటర్ కూడా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఉంది.
చాలా చోట్ల డ్రైనేజ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేయించాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆపరేటర్స్ పెట్టి చేస్తున్నాం. మెయిన్ డ్రైన్స్ కూడా చాలా వరకు నిర్మాణం చేసామండి. ఇంకా ఏదన్నా
ఏం సార్, నరసరావుపేట ప్రజలు గోపిరెడ్డి వద్దు జగన్ ముద్దు అంటూ కూడా
ప్రజలు కాదు, వాళ్ళు మా పార్టీ వాళ్ళే, మా పార్టీ వాళ్ళే కొంతమంది వెళ్ళి ఈ విధంగా సీఎం గారితో మాట్లాడితే సీఎం గారు అదేం లేదు, శ్రీనివాసరెడ్డి గారికి ఇస్తున్నాను టికెట్ అని చెప్పి చెప్పడం జరిగింది.
మీకు ఎలా ఉంది సార్ ప్రచారం ఎలా ఉంది? ఇప్పుడు మూడోసారి మీరు ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు, గతం 2 సార్లు గెలిచారు.
తప్పకుండా ఈ మూడోసారి బ్రహ్మాండంగా ఉంది. ప్రధానంగా మేము అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని చేసాం. ఇంకా ఏదన్నా ఉంటే చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నా చేస్తాం. ఏదన్నా సమస్యలు ఉన్నా
సాగర్ కాలువకు ప్రధానంగా ఇక్కడ కేంద్రం ఉంది, దీనికి చివరి భూముల వరకు నీళ్ళు అందట్లేదు అనేది
మా ప్రాంతంలో ఉండవండి, నర్సరావుపేటలో.
సార్.
అవి ఇంకా టెర్మినల్ కిందకి వెళ్ళాలి, పత్తిపాడు, పెదనందిపాడు అక్కడ ఉంటాయి. కానీ మాకు ఫస్ట్ వస్తుంది.
Gopireddy Srinivasa Reddy ration mafia, gutka మాఫియాని పెంచి పోషిస్తున్నారు. గోపిరెడ్డి అంటేనే గుట్కా మాఫియాలాగా తయారైంది నరసరావుపేట.
ఆయన ఎప్పుడు మేమంటూ ఉంటాం అబద్ధాలు అరవింద్ బాబు అంటే అబద్ధాలు చెప్పడంలో గొప్ప. ఆయన ప్రాక్టీస్లో కూడా ఈ అబద్ధాలు, కాల్లోకి రాడ్ వేసానంటాడు, ఆ రాడ్ ఉండదు. వాళ్ళని మోసం చేస్తాడు, మాయ చేస్తాడు. ఎంతమంది పేషెంట్లు మేము చూసాం నాకు తెలుసు. నేను కూడా ఆర్థోపెడిక్ డాక్టర్.
గోపిరెడ్డి విజయ అవకాశాలు ఈసారి ఎలా ఉండబోతున్నాయి? సంక్షేమ పథకాలు
ప్రతి ఇంటికి కనీసం 5 సార్లు తిరుగుతాను. ప్రతి ఇంటికి వెళ్ళాను, ఎక్కడా వదిలిపెట్టే కార్యక్రమం లేదు. అన్నీ చాలాసార్లు తిరిగాను. నేను ప్రజల్లో నిత్యం ఉంటాను, అందుబాటులో ఉంటాను. 24 గంటలు ఇక్కడే ప్రజల్లో నిత్యం మమేకమై ప్రజలతోనే ఉంటాను నేను.
ఎందుకు సార్ ఇంతసేపు లాస్ట్ మినిట్ వరకు మీ సీటు ఎందుకు ఆపారంటారు?
ఎవరీ ప్రకటించలేదు, ఆపేది ఏం లేదు. మార్పులు చేసిన వరకే ప్రకటించారు, ముందు మార్పులు చేయనివన్నీ ఒకేసారి ప్రకటించారు. అందుకని మాకెప్పుడు నమ్మకం ఉంది, ఆయన ఎప్పుడు మా మీద.
గతంలో ఎంతోమంది ఈ నియోజకవర్గం నుంచి కాసు బ్రహ్మానంద రెడ్డి గారు కావచ్చు, కాసు వెంకటకృష్ణారెడ్డి గారు కావచ్చు, కోడెల శివప్రసాద్ గారు, ఇంకో చౌదరి గారు, వీళ్ళందరూ కూడా స్పీకర్లు అయ్యారు, ముఖ్యమంత్రి అయ్యారు, మంత్రులు అయ్యారు. ఈసారి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గెలిస్తే
తప్పకుండా అనుకుంటున్నాను. హ్యాట్రిక్ మూడోసారి కాబట్టి మూడోసారి తప్పకుండా అవకాశం వస్తుందని భావిస్తున్నాను. అదంతా మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి అభిష్టం మేరకు నడుచుకుంటాం.